చెప్పు.
Today chicken వంట చేస్తున్నాము.
చికెన్ వంట చేస్తున్నావా? ఓకే. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు మా ఓమి వెళ్ళి చికెన్ తెచ్చుకుంది. మంచి మంచి రకంగా చికెన్ తెచ్చుకుంది. కానీ చికెన్ వెరైటీ కాకుండా నేను మంచిగా ఒక హెల్దీ దోశ, ఒక రకమైన డిఫరెంట్ దోశ నేను వేసి పెడతాను. నేను మీరు దాన్ని ఆస్వాదించండి. గుమ్మడికాయతో చేస్తాను నేను. అది చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, యమ్మీగా ఉంటుంది. ఇది ఒక వెరైటీ. నేను అనుకోవడం, నేను ఒక రకమైన ప్రయోగం చేస్తున్నాను అనుకోండి. సరే అయితే కలుద్దాం. సరేనండి, మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: రాత్రి బాగా నానేసుకున్న బియ్యం, ఓ 2 గుడ్లు, ఓ పంప్కిన్, కొద్దిగా బేకింగ్ పౌడర్ కావాలి, ఉప్పు కారం ఎలాగా కావాలి దానికి, కొద్దిగా మనకి కావాల్సింది జీలకర్ర అండ్ ఒక దాచిన చెక్క. ఈ దాచిన చెక్కని ఏమంటారో తెలియక ఒకటి ఆలోచించి నేను మీకు చెప్తున్నా. సింపుల్ థింగ్, లైఫ్లో హ్యాపీగా బతకాలి అంటే తెలీదు, గుర్తులేదు, మర్చిపోయాను, ఈ 3 డైలాగులు గుర్తుపెట్టుకోండి. జీవితం సుఖంగా, సంతోషంగా, హ్యాపీగా వెళ్ళిపోతుంది. మనం కంటిన్యూ చేద్దాం మన వీడియోని. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ పంప్కిన్ తీసుకోవాలి. పంప్కిన్ పైన తోలు తీసేయాలి. పూర్తి తోలు తీసేసి ముక్కలు చేసుకోవాలి. పంప్కిన్ ఇలాగా మనం తోలు తీసిన తర్వాత జాగ్రత్తగా ముక్కలా కోసుకోవాలండి. తర్వాత ఏం చేయాలో చెప్తాను. వన్స్ అగైన్ మన ఫేవరెట్ కళాయి తీసుకున్నాం. కళాయి వెలిగించుకోవాలి. ఒక గ్లాసు వాటర్ తీసుకోవాలి. దానిలోకి ఓ దాచిన చెక్క వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. లైట్గా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మనం ఆల్రెడీ కట్ చేసి ఉంచుకున్న పంప్కిన్ ముక్కల్ని జాగ్రత్తగా దీనిలో ఓ 10 నిమిషాలు బాయిల్ చేసుకోవాలి. దీన్ని 10 నిమిషాలు బాయిల్ చేసుకోవాలి. సిమ్లో బాయిల్ చేసుకోవాలండి, హైలో కాదు. క్లోజ్ చేసుకుంటే తొందరగా మెత్తగా ఉడుకుతుంది. తర్వాత ఏం చేయాలని చెప్తాను. అది బాయిల్ అయ్యే లోపల ఈ నానబెట్టుకున్న బియ్యం ఉంది కదా, ఆ బియ్యాన్ని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా అయిపోయింది. ఒకసారి మనం పంప్కిన్ చూద్దామండి ఎలాగుందో. ఎస్, బాగానే ఉడికిందండి. ఉడకడానికి రెడీగా ఉంది, దగ్గరకు ఉంది. ఒక్క 2 నిమిషాలు ఉంచితే ఇంకా సూపర్గా తయారవుతుంది. అందుకే మనం ఎప్పుడైనా లైఫ్లో హ్యాపీగా ఉండాలంటే తెలీదు, గుర్తులేదు, మర్చిపోయాను, ఈ 3 డైలాగులు లైఫ్లో పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇది కంప్లీట్ అయిపోయిందండి. దీన్ని కొద్ది ఆపేసుకొని కొద్ది చల్లారిన తర్వాత ఈ ముక్కలను తీసుకొని దాన్ని ఏమో మిక్సీ చేసుకోవాలి. వాడిన చల్లారిపోయి వీటిని మనం మిక్సీ చేసుకుందాం. ఒక చిన్న కప్తో మైదా తీసుకుందామండి. ఇంకా 2 ఎగ్గలు డైరెక్ట్గా ఇందులో కొట్టేయడమే.
2 ఎగ్స్ అందులో కొట్టేసామండి. ఇందులో ఇందాక బాయిల్ చేయగా కొద్దిగా వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ని లైట్గా ఇందులో వేసుకుందాం. దీనిలోటే కొద్దిగా బేకింగ్ పౌడర్, ఎక్కువ వేసుకోవద్దు, లైట్గా వేసుకోవాలి. కొద్దిగా పఫీ పఫీగా వస్తుంది. సో that మనకి దోశలు కూడాను బాగుంటాయి, యమ్మీ యమ్మీగా ఉంటుంది. ఈ లోపల దివ్య ఏమో మంచి చట్నీ కూడా చేస్తుంది. అందుకే లైఫ్లో హ్యాపీగా ఎంజాయ్ చేయాలంటే అప్పుడెప్పుడో మన సినిమాల్లోటి మన జూనియర్ ఎన్టీఆర్ గారు చెప్పారు, తెలీదు గుర్తులేదు మర్చిపోయానని. ఇప్పుడు నేను అదే సిద్ధాంతాన్ని మెయింటైన్ చేస్తున్నా, మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఇంకోటి రెడీ అయిపోయింది, ఎల్లో కలర్లో ఉంటుంది. ఇందాక మనం తయారు చేసుకున్న బియ్యం నానేసుకున్న ఇది ఉంది కదా, దానిలో ఇది మిక్స్ చేసేసుకుందాం. ఇంకోటి మన రుబ్బు రెడీ అయిపోయింది. దీన్ని బాగా కలుపుకోండి. ఉప్పు మీకు చూసుకొని మళ్ళీ ఒకసారి మీరు ఏమైనా తేడా అనిపిస్తే దానికి అనుగుణంగా ఉప్పు కూడాను చూసుకోండి. దీన్ని ఒక 10 నిమిషాలు అలా మనం ఉంచుకోవాలండి. బాగా ఉంచుకుంటే అప్పుడు కొద్దిగా బాగా పఫీగా తయారవడానికి బాగుంటుంది. 10 నిమిషాలు మనం కవర్ చేసుకొని ఉంచుకుందాం. అవునా, మన టైం కాస్త అయిపోయింది. దోశలు వేయడంలో దివ్య ఫేమస్ కాబట్టి దివ్యతో నేను దోశ వేయిస్తున్నా. నాకు కొద్దిగా హ్యాండ్ కట్ట తిరగదు కాబట్టి ఏమనుకోకండి. దీనిలో ఏం లేదు, సింపుల్గా వేస్తుంది. చూద్దాం. ఈ పక్కనేమో చట్నీ కూడా ఒక వెరైటీగా తయారు చేస్తుంది. అది కూడా కొద్దిగా డిఫరెంట్గా ట్రై చేసింది దివ్య. ఈ మధ్యన కొద్ది కొన్ని డిఫరెంట్గా తయారు చేస్తుంది, బాగానే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు దోశ వేస్తుంది దివ్య. ఎస్, చూడండి మంచి దీనిగా కనిపిస్తుందా? ఎలా వస్తుందో ఏటు. ఎస్, సిమ్లో చెయ్యి, తిరిగేసి. బా, మంచి కలర్ఫుల్గా వచ్చింది. టేస్ట్ ఎలా ఉంటుందో ఏటో చూడాలి, కానీ కలర్ అయితే మటుకు అద్దరిపోయింది, అద్దరిపోయింది. గో ఓమికి ఆకలేస్తున్నట్టునే మనం కూడాను రెడీ చేసేసుకుందాం. ఇగోండి దోశలు బాగా వచ్చినాయి. మా వాడు చట్నీతో తింటున్నాడు, పాపేమో షుగర్తో తింటున్నా, దానికి షుగర్ అంటే నచ్చుతుంది. ఎలాగవుతున్నా?
ఈ రెండు కాంబినేషన్తో చాలా బాగుంది.
రెండు కాంబినేషన్తో చాలా బాగుందా?
Subscribe, comment, like, share, subscribe.
Like share subscribe అని చెప్తున్నారండి. మనం కూడా ఎగ్ కూడా వేసాము, దాంతోనే ఫ్లేవర్తోనే బాగుంటుంది అంటున్నాడు.
ఎగ్ కూర చాలా బాగుంది కాంబినేషన్.
మనం కూడా తినేసి దాని ఫీడ్బ్యాక్ మనం ఇద్దాము.
Bye.
Bye.
Bye. Like, share and subscribe.
Like share and subscribe.
Like, share, subscribe.
నేను కూడా ట్రై చేస్తున్నా ఎలా ఉంటుందని.
యూనిక్ టేస్ట్ ఉందండి. టేస్ట్ అయితే బాగుంది. కొద్దిగా రోస్టెడ్గా వేపుకొని చేసుకొని దీంతోనే చక్కగా టమాటా చట్నీ చేసింది మా మిస్సెస్, చాలా బాగా చేసింది. అదిరిపోయింది రెండింటి కాంబినేషన్. రోమి ఏదో చెప్పాడు అనుకున్నాను కానీ చాలా బాగుంది. ఈ ప్రయోగం అయితే నాది బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ఇది మొత్తం healthy food, complete healthy food. Pumpkin కానీ, అందులో ఎగ్ కానీ, మనం వేసిన బియ్యం కానీ, బియ్యం నానబెట్టి ఉంచాం కాబట్టి మొత్తం హెల్తీ ఫుడ్. మీరు కూడా ట్రై చేయవచ్చు, చాలా టేస్టీగా ఉంది. మీరు చేసుకొని తినండి. ఏంటంటే కొత్త కొత్తవన్నీ నేను తయారు చేస్తూ ఉంటాను. మీరు కొద్దిగా మీకు తెలిసిన వాళ్ళతోని అందరితోని చెప్పి సబ్స్క్రైబ్ చేయించి ఎక్కువ మంది వ్యూవర్స్ వస్తుంటే నాకు వంటల్లో ప్రయోగాలు చేయాలనిపిస్తుంది. మీకు కూడా కొత్త కొత్త వంటల్ని టేస్ట్ చేసే అవకాశం దొరుకుతుంది. Thank you very much. మీరు కూడా టేస్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా ఉంటే కామెంట్ కూడా చేయండి. Thank you, bye.